వినబోతున్న ప్రతి మాటను అర్థం చేసుకునే మనసు మీ ప్రజలు దయచేయమని, విత్తబడుతున్న వాక్యం వారి యొక్క హృదయంలో 30 దంతులుగా, 60 దంతులుగా, 100 అంతలుగా ఫలింపజేయే సహాయం దయచేస్తారని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారును అతి త్వరలో రానున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ముందుగా ఇటువంటి సదవకాశాన్ని దయచేసిన మన తండ్రి అయిన దేవునికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మమ్మల్ని ఎంతగానో ఆత్మీయంగా ఆహ్వానించిన స్థానిక సువార్థికులు షడ్రక్ గారికి, చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనకందరికీ తెలుసు ఈ భూమి మీద మనిషి జన్మ వెనక రహస్యం. ప్రతి మనిషి పుట్టుక వెనకాల దేవుడి కొరకు బ్రతకాలన్న ఆలోచన నేటి సమాజానికి లేకపోయింది. అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క మహాజ్ఞానం కలిగిన మనం 66 పుస్తకాల యొక్క మహత్తరమైన విశేషాలను కలిగిన మనం మన జీవిత పరమార్థం ఎరిగిన వారుగా ఈ భూమి మీదకు రావటానికి గల కారణము మన వెనకాల మనల్ని పుట్టించిన మన తండ్రి ఉన్నారని మనకందరికీ తెలుసు. ఆయన తన ఆలోచనను, తన కోరికను నెరవేర్చుకోవటానికి భూమి మీద మనుషులను పుట్టింపజేస్తున్నారు. అలా పుట్టింపచేయటంలో ప్రపంచంలో ప్రతి మనిషి కారణజన్ముడుగా ఈ భూమి మీదకి ఉద్భవిస్తూనే వస్తున్నాడు. ఎందుకు పుట్టామన్న కారణాన్ని మర్చిపోయి మనిషి ఇదే శాశ్వతమని, ఈ జీవితకాలం మట్టుకు మాత్రమే జీవితాన్ని అనుభవించాలని తనకు ఇవ్వబడిన 60 సంవత్సరాల జీవిత కాలాన్ని ముగించుకుంటున్నాడు. కానీ దేవుడిచ్చిన జీవితకాలం, దేవుడిచ్చిన యొక్క జన్మ వెనకాల ఆయన ఉద్దేశం ఏంటో ఒక్కసారిగా మనం మన యొక్క బైబిల్ ఓపెన్ చేసినట్లయితే యెషయా గ్రంథము 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనం మనం ఆలోచించినట్లయితే, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనము, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు.
దేవుడు మాట్లాడుతూ మానవ జాతిని పుట్టించటకు గల కారణము తన యొక్క నామాన్ని స్తోత్రం రూపంగా ప్రచురించాలి, తన కొరకు సమాజానికి గొప్పగా చెప్పాలి. తన ఎంతటి గొప్పవాడో, ఎంతగా మనుషులను ప్రేమిస్తున్నాడు, ఈ మనిషిని ప్రేమించి ఏదైతే కావాలో ప్రతి మనిషికి సమస్తాన్ని ఏర్పరిచిన దేవుడు ఒక మాట చెబుతున్నాడు. నిన్ను నన్ను పుట్టించినది దేవుడు అంటున్నాడు, తన నామమును ప్రచురము చేయు నిమిత్తం. తన కొరకు ప్రపంచ ప్రజలకు చెప్పాలి, తన గురించి తన ప్రేమ ఏంటో, తన యొక్క త్యాగం ఏంటో, తన ఆశయం ఏంటో, తన ఆశయాలు ఏంటో ప్రజలకు తెలియచేయాలి. ఎందుకంటే ప్రజలు ఈ లోకంలో తమ బ్రతుకును కొనసాగిస్తున్నారు కనుక అటువంటి వారికి తన కొరకు ప్రకటింప చేయాలని దేవుడు ముందుగా అనుకొని ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషిని పుట్టిస్తే కొద్దిమంది మాత్రమే దేవుని కొరకు ఆలోచించేవారు ఉన్నారు. తమ జీవితాలను దేవుని కోసం త్యాగం చేసి తమకివ్వబడిన సమస్తాన్ని దేవుని కొరకు పణంగా పెట్టేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. వారిలో మనం భక్తులు చూసుకుంటూ వెళ్ళిపోతే ఎంతోమంది మొదటి శతాబ్దం కానీ క్రీస్తు పూర్వం కానీ ఎంతోమంది భక్తులు తమ జీవితాలను దేవుని కొరకు పణంగా పెట్టారు. అలా దేవుని కొరకు పణంగా పెట్టిన ఒక మనిషిని గుర్తు చేసుకుని యొక్క మా కార్యక్రమం ముగించుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మనకందరికీ తెలిసిన మహానాయకుడు, సాత్వికుడు మోషే గారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలు మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, మోషే పెద్దవాడయ్యినప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలను వాళ్ళ గురించి శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనుభవించుకున్న కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగో బహుమానమందు దృష్టి ఉంచెను. ఇది మోషే గారి జీవిత చరిత్ర. ఎందుకు ఈ మాట మీకు గుర్తు చేస్తానంటే, మన షడ్ర గారి గురించి ఆయన జీవితంలో చెప్పిన కొన్ని విషయాలు జ్ఞాపకం వచ్చినాయి. ఆయన యొక్క దేవుని కొరకు బ్రతకనప్పుడు ఆయన ముందు యొక్క జీవితం ఎలా ఉందంటే, మోషే తన జీవిత కాలంలో ఎంత సుఖభోగాలు అనుభవించాడు.
ఎంతగా ఈ లోకాన్ని అనుభవించాడో అంతగా అంత అనుభవం ఉన్నాడు, అంత అద్భుతమైన జీవితంలో ఉన్నాడు. కానీ ఎవరి కోసం బ్రతకాలనుకున్నాడు ఆయన? డిసైడ్ దేవుని కొరకు, దేవుని పిల్లల కొరకు. ఎందుకంటే దీని ద్వారా వచ్చే ఆ యొక్క అద్భుతమైన బహుమానం, ఆ ప్రతిఫలం అది ఈ లోకంలో కలగదు. ఈ లోకంలో ఆ అధికారమా? ఎంతకాలం ఉండదు అధికారం? కొంతకాలమే. ఒక అధికారిగా ఎమ్మెల్యే అనుకోండి, ఎంతకాలం ఎమ్మెల్యే? మహా అయితే 5 సంవత్సరాలు. లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకోండి, ఎంతకాలం? 65 సంవత్సరాలు వస్తే రిటైర్ చేసి పంపించారు. ఈ ప్రపంచంలో నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏదో ఒక సంవత్సరం నేను ఏం చేస్తారు? రిటైర్మెంట్ ఇచ్చి పంపించేస్తారు. రిటైర్మెంట్ లేని జాబ్ ఏదైనా ప్రపంచంలో ఉందంటే తెలుసా, వృత్తి ఏదంటే అది దేవుని కొరకు పని చేయటమే. ఆ పని వెనకాల వచ్చే జీతం ఎంతంట? ఈ లోక సంబంధమైన జీతమా? కాదు, పరలోక సంబంధమైన జీవితం. ఆ పరలోకమైన సంబంధమైన జీవితం కొరకు ఆయన ఏం చేశాడు మోషే గారు? ఈ లోకంలో అధికారం వద్దనుకున్నాడు. నాకు ఏ పదవి అవసరం లేదు, ధనమా అవసరం లేదు. సుమారుగా 40 సంవత్సరాల పాటు ధనాన్ని అనుభవించాడు. సుమారుగా 40 సంవత్సరాల పాటు ఫరో కుమార్తె కుమారుడుగా ఉన్నాడు. అయినా కూడా అదేది శాశ్వతం కాదు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని నిర్ణయించుకుని ఎవరి కోసం బ్రతకాలని డిసైడ్ అయ్యాడు? చివరికి దేవుని కొరకు. అంటే ఎందుకైతే పుట్టానో, ఎందుకొరకు దేవుడు నన్ను పుట్టింపజేశాడో, పుట్టించడం వెనకాల కారణం ఏంటో గ్రహించాడు ఆ రోజు మోషే గారు. ఈరోజు మీ సేవకులు కూడా అదే చేస్తున్నారు. ఆయన ఎందుకు పుట్టాడో, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో, ఎవరి కోసం బ్రతకాలో, ఎవరి కోసం బ్రతికింప చేయాలో అని ఆలోచన కలిగిన షడ్రక్ గారు మిమ్మల్ని అందరినీ కూడా దేవుని మాటల వైపు ఏం చేస్తున్నారు? నడిపిస్తున్నారు. అన్ని పనుల కన్నా కొంచెం కష్టకరమైన తెలిసింది దేవుని ప్రజలు నడిపించటం. ఎందుకంటే లోకపరంగా నడిపించడం చాలా కష్టం, కానీ ఆత్మీయంగా జీవితాలను మార్చాలంటే అది చేసేవారికే తెలుస్తుంది దాని అనుభవం ఏంటో. ఒక ఆత్మీయ జీవితం అద్భుతంగా మారినప్పుడు, దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు ఆ బ్రతికిన ఫలం చూసి ఆ సేవకుడు పడే ఆనందం అద్భుతం అండి. తెలుసు కదా, నవమాసాలు మోసిన తల్లి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. బాధపడిన తల్లి పురిటి నొప్పులు అయిన తర్వాత ఆ నొప్పులు భరించలేదు. ఎంతగా భరిస్తుందంటే చచ్చిపోతే బాగుండు అనే ఫీలింగ్ వెళ్ళిపోద్ది. కానీ ఒక నిమిషం తర్వాత పిల్లవాడు బయటకు వచ్చేసిన తర్వాత ఆ నొప్పులన్నీ ఏం చేస్తుంది? మొత్తం మర్చిపోద్ది. ఇప్పుడు దేవుని కొరకు మీరు బ్రతికితే, మిమ్మల్ని బ్రతికింప చేస్తే ఆయన పడ్డ కష్టం, ఎన్ని కష్టాలను ఒక సువార్తికుడుగా, ఒక సేవకుడుగా ఒక సంఘాన్ని కట్టాలి, ఒక సంఘాన్ని కాపాడాలంటే దాని వెనకాల ఎన్నో శ్రమలు, నిద్ర లేని రాత్రులండి.
ఆ రోజు మోషే సంగతి ఆలోచించండి. ఈరోజు సుఖంగా ఉన్నాడు? ఆ రోజు 6 లక్షల కాల్బలం కలిగిన వారు ఆయన వెనకాల వస్తుంటే వాళ్ళు ఎన్ని మాటలు అంటారండి ఆ రోజు. కానీ ఏది బాగుందనుకున్నాడు? అదే బాగుంది. అక్కడ కూర్చుంటే, అధికారంలో కూర్చుంటే శాసించవచ్చు, మంచి ఆహారం తినొచ్చు, అన్ని సుఖాలు అనుభవించవచ్చు. కానీ నా దేవుని కోసం బ్రతికితే అన్ని సుఖాలు విడిచిపెట్టేయాలి. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను నన్ను పరలోకానికి తీసుకెళ్ళాలని ఆయన అనుకున్నాడు. ఆ ఆలోచన మన మనసులోకి పంపించజేశాడు. మనలంతా మరలా జన్మింపజేశాడు కదండి. నీటి మూలముగాను ఆత్మముగాను మనందరూ జన్మించిన వాళ్ళు. మనం జన్మించిన వారిని ఎందులో పెంచాలి? మనల్ని ఎందులో పెంచాలి? ఒక మాట చూసుకుందాం, చూసుకుని ముగించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము. 2వ అధ్యాయం 3వ వచనం. వేషధారణయు అసూయను సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అంటే ఒక శిశువు పుట్టినప్పుడు ఆ శిశువుకి ఏం అవసరము? తల్లి పాలు అవసరం. తల్లి పాల తీసుకున్న శిశువు ఏమవుతాడంటే అద్భుతంగా శరీర పెరుగుదల పెరిగి ఆరోగ్యంగా ఉంటాడు. మరి క్రీస్తులోకి వచ్చి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం పొందిన మనము ఎవరు పోలి ఉన్నాము? క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన. ఆ శిశువుకి తల్లి పాలు అవసరము. ఈ శిశువుకి ఏం కావాలి? వాక్యం అనే పాలు. ఈ వాక్యాన్ని చెప్పేదెవరు? మనల్ని నడిపించే నాయకుడు. ఆయన మన రోజు ప్రతి వారము ప్రతి క్లాసులు ఇలా లేఖనాల పరిశోధన సందర్భంలో కానీ, బైబిల్ తరగతి సందర్భంలో కానీ, గృహ కూడుకుల్లో కానీ ఏదో విధంగా మనల్ని ఏం చేస్తున్నారు? రోజు పాలునే ఇస్తున్నారు. ఆ పాలనివ్వాలంటే ఆయన్ని మీ కొరకు ఏం చేయాలి? ఈ ప్రాంతానికి రప్పించాలి. మనల్ని జన్మింపచేశాడు దేవుడు, మరలా జన్మింపజేశాడు క్రీస్తులో. ఆ జన్మించిన శిశువుకి ఏం కావాలి? వాక్యం అనే పాల కావాలి. ఆ వాక్యం అనే పాలను ఇవ్వటానికి ఒక నాయకుడు మీ ముందు పెట్టాడు ఆయన. ఆ నాయకుడు మీకు నేర్పిస్తున్నాడు, రోజు మీకు ఫీడింగ్ ఇస్తున్నాడు. ఒక తల్లి తన బిడ్డకి ఎంత ఫీడింగ్ అయితే ఇస్తుందో రోజు వాక్యం ద్వారా ఇలా మాలాంటి వాళ్ళు ఎంతోమంది పిలిపించి వాక్యాన్ని వినిపింపజేసి మిమ్మల్ని ఏం చేస్తున్నారు? రోజు రోజుకి ఏం చేస్తున్నాడు ఆయన? ఆరోగ్యవంతులుగా తెస్తున్నాడు.
కనుక ఆ రోజు మోషే జీవితంలో తను ఎందుకు పుట్టాడో అర్థమైంది. ఈరోజు మీ నాయకుడైన షడ్రక్ గారు ఆయన ఎందుకు పుట్టాడో అర్థమైంది. మరి మనం ఎందుకు పుట్టాం? మనం కూడా అలాగే ఆయన మనల్ని ఎలా పెంచుతున్నాడో మనం కూడా అనేక మందికి వాక్యాన్ని చెప్పించి అనేక మందికి వాక్యాన్ని వినిపింపచేసే పనులలో మనం కూడా ఉండాలి. అందునిమిత్తమే కదా దేవుడు నిన్ను నన్ను అందరినీ ఏం చేశాడు? నా నిమిత్తము మనుషుల్ని ఏం చేశాడు? నిర్మించాడు. ఆయనకి స్తోత్ర రూపంగా మీరు ఏం చేయాలి? ప్రచురణ చేయాలి. ఆయన గురించి మీరు ప్రపంచానికి తెలియచేయాలి. అట్లీస్ట్ మీ చుట్టుప్రక్కల ఉన్న వారికి తన గురించి చెప్పాలి అని దేవుడు అనుకున్నాడు. ఆయన కలలు అలాగే ఉండిపోతున్నాయండి. ఏదో కొద్దిమంది మాత్రమే ఆయన కలలను ఏం చేస్తున్నారు? పండిస్తున్నారు. అలాంటి వాళ్ళు మీరు కొంతమంది ఉండటం చాలా సంతోషదాయక విషయం. మీకు వచ్చిన నాయకుని బట్టి, ఆయన చేసే సేవను బట్టి, ఆ సేవలో మీరు ఇంకా అభివృద్ధి చెందాలి, అనేక మందికి వాక్యాన్ని ప్రకటింప చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుపేట కోరుచున్నాను. ఇంతటి సదావకాశం ఇచ్చినటువంటి స్థానిక సువార్థికులు షడ్రక్ రాజు గారికి, అదేవిధంగా ఎంతసేపు నా మాటలు విని మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుని చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకున్నాను. మహోన్నతుడైన తండ్రి, ఇంతవరకు కొద్ది మాటలను నీ పిల్లలతో మాట్లాడాను. మేము మీ కొరకు బ్రతకాలని, మీ నామాన్ని ప్రచురింప చేయాలని అనుక్షణము మీరు అడుగుతున్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను తండ్రి. మేమంతా కూడా నీ మాటలు ప్రకటించి అనేక మందిని నీ వైపు తిప్పడానికి సహాయం తెచ్చేయండి. ఈరోజు తన జన్మదినం జరుపుకుంటున్న షడ్రక్ రాజు గారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. జరుగుతున్న సంఘ కార్యక్రమాలు దీవించి ఆశీర్వదించండి. సువార్త కార్యక్రమాలు అభివృద్ధిపరచమని, ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తారని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారును అతి త్వరలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.